మాట చెప్పాలి, నిలబడకూడదు.
జై శ్రీరామ్.
సార్, కొంచెం సైలెంట్ అండి మేడం గారు, కొంచెం సైలెంట్ సార్. అయ్యారు చెప్పండి.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మే 22వ తేదీన బజరంగ్ దళ్ యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేలాదిగా ధార్మిక ధర్మ సేవా తత్పరులు, హనుమాన్ భక్తులందరూ కూడా పాల్గొని మన బిఆర్టీఎస్ రోడ్ నుంచి మే 22వ తారీఖు సాయంత్రం 4:30 ఈ శోభాయాత్ర ప్రారంభమై విజయవాడ పురవీధుల్లో ప్రయాణం చేస్తూ పాల ఫ్యాక్టరీ దగ్గర ఉన్న హనుమత్ పీఠంతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. అంజని కుమారుడు, అతులిత బలరాముడు, పురాణ పురుషోత్తముడు, ఇతిహాసాలకి కేంద్ర బిందువు, భక్త పరాయణమైనటువంటి హనుమంతుడి యొక్క శోభాయాత్ర ఎలా అయితే హైందవ శంఖారావాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా ప్రజల హృదయాన్ని దోచుకుంటూ సమన్వయపరుస్తూ సంఘటితపరుస్తూ మనం చేసుకున్నామో అదే చైతన్య స్ఫూర్తిని మనం కలగజేసుకుని ఈ హనుమాన్ శోభాయాత్రని మరింత విజయవంతంగా పూర్తి చేద్దామని చెప్పి ఆ యొక్క విశేషాలను పత్రికా మీడియా వారికి తెలియపరుస్తూ మాచవరంలో ఉన్న దాసాంజనేయ దేవస్థానంలో ఈ రోజున హిందూ ధర్మ పరిరక్షకులు మాననీయ గోకరాజు గంగరాజు గారి యొక్క సమక్షంలో మరి గోడపత్రిక, కరపత్రిక, మరి స్టిక్కర్స్ కూడా, బైక్ స్టిక్కర్స్ కూడా ఆవిష్కరణ జరగడం ఎంతో ఆనందదాయకం. యావత్ ప్రజానికం అందరూ కూడా కలిసి అత్యంత ఉత్సాహంతో జై శ్రీరామ్ అనే నినాదంతో మరి పురవీధులన్నీ మారుమోగుతూ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక చైతన్య స్ఫూర్తిని తీసుకురావాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీ శ్రీ శివస్వామి వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఏ విధంగా బైక్ ర్యాలీ హనుమాన్ జయంతికి మనం చేసుకుంటున్నామో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మనం చూసాం హిందూ చైతన్య శిబిరంలో ఏ విధంగా తరలి వచ్చారో స్వచ్ఛందంగా, అదేవిధంగా ఈ ర్యాలీలో కూడా యువకులంతా కూడా పాల్గొనాలి. ఎంచేతంటే హనుమంతుడు అంటే మనందరికీ ధైర్యం ఇచ్చేవారు. హిందూ సమాజాన్ని ధైర్యంగా ఉంచే ఏకైక శక్తి హనుమాన్. వారిని మనం తలుచుకుంటూ మనం ముందుకు సాగాలి. రాబోయే రోజుల్లో మన ఐక్యతని చాటుతూ ఈ కార్యక్రమం జరగాలి, ప్రశాంతంగా జరగాలి. ఎప్పుడు కూడా ప్రశాంతతగానే మనం చేసుకుంటాం తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు. ఇతరులు కూడా అర్థం చేసుకోవాలి. ఇది సంవత్సరానికి ఒకసారి హనుమాన్ జయంతికి మాత్రమే ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంచేత తప్పకుండా ప్రభుత్వం వారి పర్మిషన్ తీసుకుని తప్పకుండా ఈ కార్యక్రమం ఎప్పుడులాగే తప్పకుండా సజావుగా సాగుతుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.